పల్లెటూరులో ఉంటున్న చంద్రిక భర్త శివయ్య దిగులుగా నడుచుకుంటూ వడ్డీ వ్యాపారం చేసే చక్రవర్తి దగ్గరికి వచ్చాడు.
శివయ్య, నిన్ను చూసి జాలిపడాలో బాధపడాలో అర్థం కావట్లేదు.
బాధపడ్డం జాలిపడ్డం వద్దు బాబు, కొంచెం దయ చూపించండి చాలు.
దయ చూపించాలా? అర్థం కాలేదు శివయ్య.
పంట కోసం చేసిన అప్పును తీర్చడానికి మరింత గడువు కావాలని అడగడానికి వచ్చాను బాబు.
అయ్యో శివయ్య, నీ మంచితనం నిజాయితీ తెలిసిన వాణ్ణి. నువ్వు అడిగితే గడువు ఇవ్వకుండా ఉంటానా? ఖచ్చితంగా ఇస్తాను. ఎంత గడువు కావాలో నువ్వే చెప్పు శివయ్య.
మళ్ళీ పంట చేతికొచ్చే వరకు బాబు.
అంటే ఆరు నెలలు. ఆరు నెలలు సరిపోతాయా శివయ్య? లేదంటే ఇంకొక ఆరు నెలలు కలిపి ఏడాది తీసుకుంటావా?
అంత టైం ఎందుకు బాబుగారు, ఒక ఆరు నెలలు ఓపిక పడితే ఒకేసారి తీర్చేస్తాను.
ఓ శివయ్య, నువ్వు చాలా తెలివైనోడివి. ఆరు నెలల క్రితం అప్పుగా ఇచ్చింది లక్ష రూపాయలు, వడ్డీ యాభై వేలు, మొత్తం కలిపి లక్షన్నర అయింది. ఇప్పుడు వేసే పంటకు కూడా నేనే మరో లక్ష రూపాయలు అప్పు ఇవ్వాలన్నమాట. అంతేనా శివయ్య?
అంతే బాబుగారు.
నేనేమి దానంగా ఇవ్వట్లేదుగా, ధర్మ వడ్డీకే ఇస్తున్నాను. మరి ఈ లక్ష రూపాయలకి తాకట్టు కింద ఏం పెడతావు?
అయ్యా, తాకట్టు పెట్టడానికి నా దగ్గర ఇల్లు మాత్రమే ఉంది. పొలం కాగితాలు మీ దగ్గరే ఉన్నాయిగా.
ఉన్నాయి శివయ్య, కానీ దేని లెక్క దాందేగా. ఇంటి కాగితాలు.
అర్థమైంది బాబుగారు, ఇప్పుడిచ్చే లక్షకి ఇంటి కాగితాలు కావాలంటున్నారు అంతేగా?
అవును శివయ్య.
సరే బాబుగారు, నేను వెళ్ళి ఇంటి కాగితాలు పట్టుకొస్తాను.
నీ భార్య చంద్రికకి ఒక మాట చెప్పి తీసుకురా శివయ్య, లేకపోతే గోల్ చేస్తుంది.
అలాగే బాబుగారు.
అని శివయ్య వెళ్ళిపోతాడు. పట్నంలో ఉంటున్న హరిత తన భర్త అరవింద్తో గొడవ పడుతుంది. నేనెంత చెప్పినా వినలేదు. దేనిమీద సరైన అవగాహన లేక అన్ని రకాల వ్యాపారాలు చేశావు, అప్పులు మిగిల్చావు.
హరిత, అలా అరవకు. చుట్టుపక్కల వాళ్ళు వింటే ఏమనుకుంటారు?
వినని అరవింద్, అప్పుడైనా నీకు బుద్ధొస్తుంది.
నాకు కోపం తెప్పించే మాటలు మాట్లాడుకు హరిత.
నువ్వెప్పుడు నాతో ప్రేమగా ఉన్నావో నేను చెప్పనా? నా పెళ్లికి మా వాళ్ళిచ్చిన పొలాన్ని అమ్మేంత వరకు, నా నగలు తీసుకెళ్లినప్పుడు, మన పెళ్లి రోజున ముచ్చటగా ఈ మూడు రోజులే నాతో నువ్వు ప్రేమగా ఉన్నావు.
నాకు నీ మీద ప్రేమ లేదు. అయితే ఏంటి? కొత్త బిజినెస్ పెట్టిన ప్రతిసారి నేను చేసిన తప్పేంటో తెలుసా హరిత?
తప్పు చేసింది నువ్వు కాబట్టి నీకే తెలుస్తుంది. నువ్వు తప్పు చేసి నన్నడిగితే నాకెలా తెలుస్తుంది అరవింద్?
నీతో చెప్పకుండా బిజినెస్ చేసుంటే ఇలా అప్పుల వాళ్ళకి భయపడేవాడిని కాదు, నీతో ఇలా మాటలు పడేవాడిని కాదు.
ఇంకా నీ నోటి నుంచి ఈ మాట రావడం లేదేంటని అనుకుంటూనే ఉన్నాను. వచ్చేసింది. నాతో డబ్బులు తీసుకున్నప్పుడు రాని దురదృష్టం నాకు నీ వ్యాపారం గురించి చెప్పినప్పుడే వచ్చిందా?
ప్లీజ్ హరిత, నాతో గొడవ పెట్టుకో మాకు. నా మాట విను. మనం ఇక్కడి నుంచి మీ అక్కాళ్ళింటికి వెళ్ళిపోదాం. ఇక్కడే ఉంటే అప్పుల వాళ్ళు బతకనివ్వరు.
డబ్బులు డబ్బులు అని పీడించుకు తింటారు.
చేసుకునే వాళ్ళకి చేసుకున్నంత అనుభవించు
హరిత, నువ్వు ఇలా మాట్లాడడం ఏం బాగాలేదు. మనం రేపు మీ అక్కళ్ళింటికి వెళ్తున్నాం అంతే. మీ అక్క వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ జరిగిన విషయాలు ఏమీ చెప్పకు.
అని అరవింద్ బెడ్రూంలోకి వెళ్లి గట్టిగా తలుపేసుకున్నాడు. ఇంటి కాగితాలను చూస్తున్న భర్త శివయ్యని భార్య చంద్రిక అడిగింది. ఏమిటి ఇంటి కాగితాలను అంతలా చూస్తున్నారు? ఏమైందండి?
చక్రవర్తి బాబు దగ్గర తాకట్టు పెట్టడానికి తీసుకెళ్తున్నాను చంద్రిక.
ఏమిటి తాకట్టు పెడతారా?
తాకట్టు పెట్టుకోకుండా లక్ష రూపాయలు ఎవరిస్తారు చంద్రిక?
ఆరు నెలల క్రితం ఇదే లక్ష కోసం పొలం కాగితాలు తాకట్టు పెట్టావు.
పంట ఎంత బాగొచ్చిందో నువ్వే చూసావుగా చంద్రిక.
ఎంత బాగొస్తే ఏమిటి లాభం? మన చేతిలోకి రాలేదు కదా. అకాల వర్షాలు పడి అంతా నాశనమయ్యింది. ఇప్పుడు మళ్లీ పంట వేయాలని ఇంటి కాగితాలను తీసుకెళ్తున్నావు.
నాకొచ్చిన పని వ్యవసాయం ఒకటేగా.
ఆ చక్రవర్తి బాబు దగ్గర తాకట్టు పెట్టిన పొలం కాగితాలు చాలు, ఇక ఇంటి కాగితాలు పెట్టకండి.
ఏంటి చంద్రిక నువ్వు చెప్పేది? ఇంటి కాగితాలు పెట్టొద్దా? మరి పెట్టుబడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
పట్నంలో ఉంటున్న మా చెల్లి హరితని మర్చిపోయారా?
హరిత వాళ్ళు మనకి సాయం చేస్తారా చంద్రిక?
మనం అడగడమే ఆలస్యమండి. హరిత తన భర్త అరవింద్ ఇద్దరూ మనకు సహాయం చేయటానికి ముందుంటారు. మనం ఎంత అడిగినా ఇస్తారు.
రెండున్నర లక్షలు అడుగు చంద్రిక.
రెండున్నర లక్షలా?
అవును చంద్రిక, లక్షన్నర చక్రవర్తి బాబుకు కట్టేసి తన దగ్గర తాకట్టులో ఉన్న పొలం కాగితాలను తెచ్చుకుందాం. మరొక లక్ష రూపాయలతో ఇప్పుడు పంట వేద్దాం.
మళ్ళీ ఎప్పుడిస్తారక్కా అని హరిత అడిగితే ఏం చెప్పాలండి?
ఏడాది తర్వాత ఇస్తామని చెప్పు చంద్రిక. ఎలాగో మనకి ఏడాదికి రెండు పంటలు వస్తాయి, అప్పుడు తీర్చేద్దాం.
సరేనండి, నేనిప్పుడే హరిత వాళ్లతో మాట్లాడతాను. తమరు ఇంటి కాగితాలను బీరువాలో పెట్టి పెరట్లో కూర్చోండి, వెళ్ళండి అని చంద్రిక చెప్పగానే శివయ్య ఏం మాట్లాడకుండా ఇంటి కాగితాలను బీరువాలో పెట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. చంద్రిక తన చెల్లి హరితకి ఫోన్ చేసింది. హలో చెల్లి. ఆ చెప్పక్కా. ఏమైంది చెల్లి, ఎందుకలా డల్గా మాట్లాడుతున్నావు? ఏమీ లేదక్కా, రేపు నేను మా ఆయన మీ దగ్గరకొస్తున్నాం. ఇంత మంచి వార్తని అంత దిగులుగా చెప్తున్నావేంటి చెల్లి? ఇప్పుడే బయట్నుంచొచ్చి పడుకున్నానక్కా, బాగా అలసటగా ఉంది. రేపొస్తాం కదా, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. అది కాదు చెల్లి, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. సారీ అక్కా, నాకు బాగా తలనొప్పిగా ఉంది, నేను మళ్ళీ మాట్లాడతాను అని హరిత ఫోన్ పెట్టేసింది. చంద్రిక పెరట్లోకొచ్చి శివయ్యకి చెప్పింది. శివయ్య సరే అన్నాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున హరిత అరవింద్ కట్టుబట్టలతో చంద్రిక వాళ్ళ ఇంటికొచ్చారు. జరిగింది మొత్తం హరిత ఏడుస్తూ చెప్పేసింది. చంద్రిక శివయ్యలు ఆ మాట విని షాక్ అయ్యారు. ఏమిటి చెల్లి నువ్వు చెప్పేది? నిజం చెప్తున్నానక్కా, బిజినెస్లో లాస్ వచ్చింది, అప్పులు మిగిలాయి, వాటిని కట్టలేక ఇక్కడికొచ్చాం.
అప్పుల వాళ్ళకి ఇక్కడ అడ్రస్ కూడా తెలుసు. అందుకని మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు
ఇక్కడ ఉండటం అంత మంచిది కాదంటే?
నన్ను మన్నించన్నయ్యా. నెల రోజుల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇంటి పేపర్లని ఫోటోలు తీసుకున్నాను. నకిలీవి చేయించి లోను కూడా తీసుకున్నాను. ఏ క్షణమైనా బ్యాంక్ వాళ్ళు వచ్చి ఈ ఇంటిని జప్తు చేయొచ్చు అన్నయ్య
అని అరవింద్ చెప్పగానే శివయ్యకి చాలా కోపం వచ్చింది. హరిత ముందు కొట్టడం అంత మంచిది కాదని కొట్టలేదు. నోటికొచ్చిన మాటలు తిట్టాడు. అప్పుడు అరవింద్ హరితలు ఏం మాట్లాడలేదు. మౌనంగా తలదించుకుని ఉన్నారు. బావా, మమ్మల్ని మన్నించు. మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు బావా. బ్యాంకు వాళ్ళొచ్చి ఇంటికి లాక్ వేయకముందే మనం మరొక ఇంటిని తీసుకోవాలి. అది కూడా దూరంగా ఉండాలి. పరువు పోయిన తర్వాత మనం ఊరిలో ఉండలేం కదా
దూరంగా ఉండాలంటే ఇంకా మనం కొండ మీదకి వెళ్ళాలి. అక్కడే పూలు కూరగాయలు పండించుకొని మార్కెట్లో అమ్ముకొని బ్రతకాలి.
అన్నయ్య, కొండ మీద ఇల్లు కట్టుకోవాలని ఆలోచన బాగుందన్నయ్య. పద, తొందరగా వెళ్ళి కట్టేసుకుందాం.
అని చెప్పగానే శివయ్యకి కూడా అర్థమైంది. లక్ష రూపాయలు లేకుంటే పంట వేయడం సాధ్యం కాదు. చక్రవర్తికి లక్షన్నర కట్టేది ఉంది. ఆ డబ్బులు కట్టకుండా పొలం కాగితాలను ఇవ్వడు. ఇంటి కాగితాలు పెట్టకుండా లక్ష రూపాయలు అప్పు ఇవ్వడు. బ్యాంకు వాళ్ళు అతిగా మాట్లాడే అవకాశం ఇవ్వరు. ఇక కొండమీద ఇల్లులు కట్టుకోవడమే మంచిదని భావించాడు. నలుగురూ కలిసి ఒక కొండ మీదకు వెళ్లారు. అతి కష్టం మీద అక్కడ చదును చేసి రెండు ఇల్లులు కట్టారు. కొండమీద ఇల్లులు కట్టడం పూర్తయింది
అమ్మయ్యా, కొండ మీద ఇల్లులు కట్టేశాం. ఇక పదండి ఇంటికి వెళ్దాం.
అని చెప్పగానే అందరూ కలిసి ఇంటికొచ్చారు. ఆ రోజు రాత్రి తినేసి పడుకున్నారు. మరుసటి రోజున బ్యాంక్ ఆఫీసరొచ్చి శివయ్య ఇంటిని సీజ్ చేశాడు. ఊరివాళ్లు శివయ్య చంద్రికల గురించి తప్పుగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఆ మాటలు భరించలేక నలుగురూ కలిసి కొండమీద కట్టుకున్న ఇళ్ల దగ్గరికి వచ్చారు. అక్కడే ఉంటూ నేలను చదును చేసి పువ్వులు కూరగాయలు పండించడం మొదలుపెట్టారు. వాటిని శివయ్య అరవిందులు టౌన్కి తీసుకెళ్లి అమ్మడం మొదలుపెట్టారు. అలా వస్తున్న డబ్బులతో కొండమీద చెల్లెళ్ల కాపురాలు ముందుకు సాగుతూ ఉంటాయి.